Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము ఆగస్టు నెల 3వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము 11వ అధ్యాయము 12వ వచనంలో ఇలా వ్రాయబడింది: వివేకి అయిన వాడు మౌనముగా నుండును. అవును, లోకోక్తి ఒకటి జ్ఞాపకం చేస్తుంది. కంచు మురోగినట్లు కనకాంబు మురోగిన ఇత్తడిని కొడితే శబ్దం వస్తుంది, అదే బంగారాన్ని కొడితే శబ్దం రాదు. అలాగే జ్ఞానవంతుడు ఎప్పుడు మౌనంగానే ఉంటాడు. ఎప్పుడు మాట్లాడాలో అప్పుడే సందర్భాన్ని బట్టి మాట్లాడతాడు. అదే అవివేకి తాను గొప్పలు చెప్పుకోవడానికి కల్పించుకొని మరీ డంబముగా మాట్లాడతారు. తర్వాత వారే అవమానము పాలవుతారు. ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనం. అదే దేవుడిచ్చిన జ్ఞానం వివేకాన్ని, వివేచనాన్ని కలిగి ఉండేలా చేస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.